రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం ఫిబ్రవరి పద్నాలుగవ తారీఖు సాయంత్రం మూడు గంటల పదిహేను నిమిషాల సమయం. జమ్మూ కాశ్మీర్ జాతీయ రహదారిలో భారతీయ సైనికులను సిఆర్పిఎఫ్ జవాన్లతో కూడిన క్యాన్వాయ్ తీసుకువెళుతుంది. వారు పుల్వామా సమీపంలో లేథిపురా చేరుకునేసరికి ఎదురుగా వంద కిలోల పేలుడు పదార్థంతో కారులో వస్తూ మన సిఆర్పిఎఫ్ జవాన్లున్న క్యాన్వాయ్ని ఢీకొట్టాడొక ముష్కరుడు. దాంతో క్యాన్వాయ్లో గల Central Reserve Police Force C R P F జవాన్లు నలభై మంది అక్కడికక్కడే మరణించారు. అనేక మంది జవాన్లు తీవ్ర గాయాల పాలయ్యారు. పాకిస్తాన్లో ఉండి కార్యకలాపాలు సాగిస్తున్న ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థ జైషే మహమ్మద్ ఈ ఆత్మాహుతి దాడికి పాల్పడినట్లు ప్రకటించుకుంది. ఆదిల్ అహ్మద్ దార్ అనే ఉగ్రవాది ఈ దాడికి పాల్పడినట్లు గుర్తించారు. దేశ రక్షణలో అహరహము నిమగ్నమయ్యుండి ఆత్మాహుతి దాడిలో అసువులు బాసిన ఆ వీర జవాన్లకు ఈ BlackDay నాడు అశ్రు నివాళులర్పిస్తూ ఏ మేరే వతన్ కే లోగో జర ఆంఖ్ మే భర్ లో పానీ, जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी, जरा याद करो कुर्बानी। Let us salute the heroes who sacrificed their lives for the safety of our nation. Jai Hind.